కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఇక్కడ ఆదాయం అధికంగా ఉంది, వ్యయం తక్కువగా ఉంది. అలాగే రాజపూజ్య అవమానాలు సమానంగా ఉన్నాయి. కాబట్టి వీరు చేయవలసింది ఏంటి అంటే ముఖ్యంగా ఆదాయం అధికంగా ఉండడం బట్టి ఆదాయం అనేది వాళ్ళకి పుణ్యం రూపంలో అలాగే చక్కగా ఆదాయం రూపంలో భాసిల్లుతూ ఉంది కనుక, అంటే అభివృద్ధి అనేది కనబడుతుంది కాబట్టి ఆదాయపరంగా వీలైనంత వరకు ఆ పుణ్యాన్ని ఖర్చు కాకుండా జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళడానికి ప్రతిరోజు దేవుడి దగ్గర ఒక చిన్న రెండు చిన్న చిన్న గ్లాసుల్లో బియ్యం పెట్టి దాన్ని 10 రోజులకు ఒకసారో 15 రోజులకు ఒకసారో అన్నదానం కలిగే చోట ఇవ్వడం కానీ, లేకపోతే ప్రసాదం వినియోగం చేసే ప్రదేశంలో ఇవ్వడం వల్ల కానీ వీరికి అన్ని విధాలా అభివృద్ధికరంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా అన్నదానం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి కర్కాటక రాశి వారికి వీలైతే ఈ రకమైన కార్యక్రమం చేయడం వల్ల ఆదాయం అభివృద్ధి అవ్వడం, దానివల్ల ఆరోగ్యం బాగుండడం, ఆర్థిక ప్రయోజనాల్ని వాళ్ళు ఉపయోగించుకోవడానికి కూడా ఆస్కారం ఉంది అన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించుకోవచ్చు. అయితే దాంతోపాటుగా రాజపూజ్య అవమానాలు సమానంగా ఉండడం బట్టి ఈ విషయంలో పుణ్యం ఖర్చు కాకుండా వీలైనంత వరకు ఇతరులలో దైవాన్ని దర్శించుకుంటూ, అంటే ఎదుటి వ్యక్తిలో దైవాన్ని చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే పుణ్యబలాన్ని పెంచుకుంటారు. తద్వారా గౌరవాన్ని కూడా పెంచుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కర్కాటక రాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ పని చేసినట్లయితే, అంటే ఇతరులలో దైవాన్ని దర్శించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా వాళ్ళకి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది అని కూడా మనం భావించవచ్చు. అయితే ఇక్కడ ఈ కర్కాటక రాశి వాళ్ళకి సంవత్సరం ప్రారంభం నుంచి గురుడు దశమ స్థానంలో ఉండడం బట్టి శ్రమ, బాధ్యత అధికంగా ఉంటుంది. వృత్తిపరమైన ఒత్తిడులు కూడా అధికంగా ఉంటాయి. అలాగే దాంతో పాటుగా వీళ్ళకి ఈ గురుడి యొక్క దృష్టి ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల మాట విలువ పెరుగుతుంది, ఆదాయం బాగుంటుంది. వాళ్ళ యొక్క మాట ఏమంటే అది ఇతరులు దాన్ని పాటించడానికి అన్ని విధాల ఆస్కారం ఉంటుంది. అయితే దాంతోపాటుగా గృహ నిర్మాణాల కోసం వీళ్ళు ప్రయత్నాలు అనేవి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళకి ఇతరులు అంటే శత్రువులు వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలలో విజయం వీళ్ళని వరించడం అనేది జరుగుతుంది. కాబట్టి శత్రువులు వీళ్ళని ఏమీ చేయలేరు. అలాగే మాట విలువ బాగుంటుందన్న విషయాలు మనం అర్థం చేసుకోవాలి. ఇక గురుడు ఎప్పుడైతే వీరికి లాభస్థానంలోకి రావడం, వృషభ రాశిలోకి రావడం, శత్రుక్షేత్రంలోకి రావడం జరుగుతుందో మే 1 నుంచి సంవత్సరాంతం వరకు కూడా కర్కాటక రాశి వాళ్ళకి ఈ వృషభ రాశిలో గురుడి యొక్క ప్రవేశం వల్ల లాభాలు అనేవి ఏర్పడతాయి. కానీ ఆ ఏర్పడే లాభాలు శత్రువుల మీద విజయం సాధించడానికి వాళ్లతో పోటీపడి కష్టపడి వీళ్ళు ఎన్నో ప్రయత్నాలతో లాభాలు సాధించినా అవి పెద్ద స్థాయిలో ఉపయుక్తంగా ఉండవు. అంటే కష్టానికి తగినంత ప్రతిఫలంలో వీళ్ళకి ముందుకు వెళ్ళడం అనేది తక్కువే అని చెప్పొచ్చు. అయినప్పటికీ కూడా వీళ్ళు చాలా పోటీతత్వంతో ముందుకు వెళ్లే అవకాశాలు అనేవి కనబడుతున్నాయి.
ఇక దాంతో పాటుగా వీళ్ళకి జన సహకారం అనేది కొంతవరకు తగ్గడం అనేది కూడా కనబడుతోంది. అంటే వీళ్ళు ఆశించిన స్థాయిలో లేకపోవడం వల్ల కొంత ప్రశాంతత తక్కువగా ఉంటుంది, ఆందోళన అనేది కూడా అధికంగా ఉంటుంది. ఇక దాంతో పాటుగా సంతాన విషయాల్లో కూడా వైరుధ్యాలు, వీళ్ళ ఆలోచనలకి సంతానం యొక్క ఆలోచనలకి పొసగడం కష్టం కనుక వీలైనంత వరకు ఘర్షణాత్మకమైన వాతావరణం లేకుండా చూసుకుంటూ ముందుకు వెళ్తే అన్ని విధాల వీళ్ళకి ఇది ఉంటుంది. అంటే సంతాన విషయంలో కూడా ఖర్చులు అనేవి అధికంగా కనబడుతున్నాయి. ఇక దాంతో పాటుగా సామాజిక సంబంధాలు వీటి విషయంలో వీళ్ళు స్వార్థానికి లోను కాకుండా ఎంతవరకు సామాజిక సంబంధాల విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే వీళ్ళ యొక్క భాగస్వామి దగ్గర వీళ్ళ గౌరవ లోపం లేకుండా అన్ని విధాలా బాగుంటుంది. అంటే స్వార్థానికి అవకాశం లేకుండా అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఆలోచనలు చేసుకున్నట్లయితే వీరికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఇక శని భగవానుడు అష్టమ స్థానంలో ఉండడం అనేది వీళ్ళకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే అష్టమ శని వల్ల ఆరోగ్యపరమైన సమస్యలు అనేవి కర్కాటక రాశి వాళ్ళకి కొంత కనబడుతున్నాయి. అయినప్పటికీ కూడా ఎప్పుడైతే అష్టమ స్థానంలో శని భగవానుడు ఉన్నప్పటికీ అది స్వక్షేత్రం కాబట్టి వీలైనంత వరకు ఖర్చులు అధికంగా ఉన్నా, ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కొంత చికాకులు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించే ప్రయత్నాలు అనేవి వీళ్ళు చెయ్యాలి. అది అంతేకాకుండా వృత్తిపరంగా కూడా వీళ్ళకి బాధ్యతలు అధికంగా ఉంటాయి, దానికి సంబంధించిన ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. అలాగే శని యొక్క దృష్టి ద్వితీయ స్థానం మీద కూడా ఉండడం బట్టి మాట విలువ, వాగ్దానాలు ఇచ్చి వాగ్దానాల మీద నిలవలేనితనం అనేది, సమయానికి ధనం వచ్చే విషయంలో ఏదో రకమైన ఆటంకాలు ఏర్పడడం అనేది, వీటి వల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది కర్కాటక రాశి వాళ్ళల్లో మనం చూడొచ్చు. అయితే సంతాన విషయంలో కూడా ఆకస్మిక వ్యయాలు, అనుకోని ఇబ్బందులు అనేవి వీళ్ళు ఇబ్బందులు అనేవి ఎదురు పడుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. శనికి సంబంధించిన దోష పరిహారాల్లో మొట్టమొదటిగా మనం చేయగలిగింది ఏదైనా సుందరకాండ వినడం కానీ, లేకపోతే శనికి సంబంధించి ఏదైనా ఈ యొక్క హనుమాన్ చాలీసా, దాంతోపాటుగా ఏదైనా విష్ణు పూజ, వెంకటేశ్వర దీపారాధన, ఏది వీలైతే అది అలాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది అన్ని విధాలుగా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా వీళ్ళు చేయవలసింది ఏంటి అంటే సీతాగ్ని దానాలు అంటారు. అంటే చలికాలంలో కంబళ్ళు అలాంటివి ఏదన్నా వీళ్ళు గనక ఎవరన్నా లేని వారికి దాన ధర్మాలు చేసినట్లయితే వీళ్ళకి అనుకూలమైన పరిస్థితులు అనేవి ఎదురవుతాయన్నది కూడా మనం అనుకోవచ్చు. అలాగే నువ్వులను కూడా ఆహారంలో తీసుకోవడం అన్ని కూడా మంచి ఫలితాలుగా వీళ్ళకి చెప్పొచ్చు. ఇక ఈ రాహుకేతువుల విషయం తీసుకున్నట్లయితే ఈ సంవత్సరం రాహు 9వ ఇంట్లో, కేతు 3వ ఇంట్లో సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరం చివరి దాకా ఉండడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు వీరికి గంగా స్నాన ఫలం, ఆధ్యాత్మిక ధోరణి అనేది చాలా అధికంగా ఉంటుంది. అలాగే దూర ప్రదేశాలు, దూర ప్రయాణాలు కూడా చేయడానికి కూడా ఎక్కువ ఆలోచనలు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే కేతువు వీళ్ళకి కన్యారాశిలో సంచరించే సమయంలో ఇతరుల యొక్క సహకారాన్ని తీసుకోవడానికి వీళ్ళకి అంతగా ఇష్టం అనేది ఉండదు. అంటే వాళ్ళ పనులు వాళ్ళే నిర్వర్తించుకోవాలని, ఇతరుల మీద ఆధారపడద్దని ఒక రకమైన భావన అనేది వీళ్ళ మనసులో ఏర్పడడం, అంటే వైరాగ్య భావన ఇతరుల సహకారాన్ని తీసుకునే విషయంలో ఏర్పడుతుంది. కాబట్టి ఆ రకమైన భావనలనే వీళ్ళకి అధికంగా ఉన్నాయి. కానీ ఆధ్యాత్మిక స్థితి అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. దాంతోపాటుగా ఆధ్యాత్మిక అంశాలతో పాటు దుర్గా ఆరాధన ఇలాంటి వాటికి కూడా అవకాశాలు అనేవి వీళ్ళ దాంట్లో అధికంగా కనబడుతుంది. అయితే ఈ శని కుజులు కలిసిన సమయంలో అష్టమంలో కలిసినప్పుడు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా సంవత్సరం ప్రారంభం నుంచి ఏప్రిల్ 23 దాకా ఆరోగ్య విషయంలో కొంత ఘర్షణ అనేది అధికంగా ఉంటుంది. ఆ భావనల్ని అధిగమించడానికి వీళ్ళు ఎంతవరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఏదైనా పూజలు చేసుకోగలిగితే కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఇక దాంతో పాటుగా ఈ రాహువు కుజుడు కలిసి 23 ఏప్రిల్ నుంచి జూన్ దాకా ఉన్న సమయంలో తండ్రి ఆరోగ్య విషయంలో తర్వాత వీళ్ళు కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం కూడా కనబడుతోంది. ముఖ్యంగా వీరికి ఈ యొక్క కర్కాటక రాశి వారికి పరిహారాలు అన్న విషయం తీసుకున్నట్లయితే సాధారణంగా కర్కాటకానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రాలు పఠించడం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ సందర్శన కానీ మంచి ఫలితాలు ఇస్తుంది అన్న విషయాన్ని కూడా మనం అనుకోవచ్చు. కాబట్టి వీరికి ప్రత్యేక పరిహారంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఏదైనా దేవాలయ సందర్శనలు అవి చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే కొంత అనుకూలంగా ఉంటుంది. శనికి సంబంధించి కూడా అష్టమ శని దోష నివారణకి ఇందాక చెప్పినవన్నీ కూడా పాటించినట్లయితే అనుకూలత అనేది ఏర్పడుతుంది. వీళ్ళు దేన్నైనా సరే అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడంలో వీళ్ళు ముందుంటారు. కాబట్టి తప్పనిసరిగా ఈ రకంగా వాళ్ళు ఈ పూజలు అవి చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి గట్టిగా కృషి చేసినట్లయితే అష్టమ శని దోషాన్ని అధిగమించవచ్చు. ఈ రోజున మనం పంచాంగ శ్రవణం యొక్క ప్రయోజనాలు కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకంటే పంచాంగ శ్రవణం అంటే ముందుగా అసలు పంచాంగం అంటేనే తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు. ఇది ఒక టైం టేబుల్ లాంటిది. ఏ పని ఎప్పుడు చేస్తే మంచిది, ఎలా చేయాలి, ఈ సంవత్సరం సరుకుల ధరలు ఎలా ఉన్నాయి, ఏది మార్కెట్ వాల్యూలు ఎలా ఉన్నాయి అనేవి వాటి బట్టి తెలుసుకుని చూసుకుని వెళ్లే వాళ్ళు ఉంటారు. మరి కొంతమంది వ్యక్తిగతంగా వాళ్ళకి rasi phalalu ఎలా ఉన్నాయని ఇష్టంగా చూసుకునే వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం దీంట్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది పంచాంగంలో ఉండే తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు అనేవి ప్రతి వ్యక్తికి కూడా పంచాంగ శ్రవణం వల్ల లభించేది ఏది అంటే శ్రేయస్సు, ఆయుష్, పాపహరం, రోగ నివారణ, కార్యసిద్ధి. ఇవన్నీ కూడా వరుసగా తిథి వార నక్షత్ర యోగ కరణాల వల్ల వ్యక్తికి పొందడం అనేది జరుగుతుంది ఈ రోజున. అయితే అంతేకాకుండా దుస్వప్న పరిహారం అంటే ఏదన్నా చెడు కలలు వస్తే వాటి యొక్క పరిహారాలు లాంటివి, గంగా స్నాన ఫలం అనేది, సంతానం అభివృద్ధి అనేది, ఆయుర్వృద్ధి అనేది, ఆరోగ్యం బాగుండడం అనేది మొదలైన వాటికి అంటే మొదలైన అనేక రకాలైన సమాహారంగా పంచాంగ శ్రవణాన్ని యొక్క ఫలితంగా మనం భావిస్తాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో కూడా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే నవగ్రహాలు కూడా ఈ రోజున వ్యక్తులందరినీ కూడా దీవించి రకరకాల ఇది, ఎందుకంటే పంచాంగం అంటేనే నవగ్రహాలకి సంబంధించిన అంశాలన్నీ అందులో మనం ప్రస్తావించడం జరుగుతుంది. అది రాశి ఫలాల్లోనైనా, ప్రతిరోజు జరిగే కార్యక్రమాల్లోనైనా, దినఫలాలైనా, అలాగే తారాబలం, ప్రతి దాంట్లోనూ నవగ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇందులో ముఖ్యంగా పంచాంగ శ్రవణం వల్ల వ్యక్తులందరికీ కూడా సూర్యుడి వల్ల శౌర్యం అనేది, చంద్రుడి వల్ల ఇంద్ర సమానమైన వైభవం అనేది, అలాగే కుజుడి వల్ల శుభం, శుక్రుడి వల్ల సుఖం, గురుడి వల్ల ఐశ్వర్యం, అలాగే శని వల్ల ఆయుర్దాయం, బుధుడి వల్ల బుద్ధి, రాహు వల్ల బాహుబలం, అలాగే కేతు వల్ల కులాధిక్యత మొదలైన వాటన్నిటినీ కూడా నవగ్రహాలు దీవించి వ్యక్తి మీద ప్రసరింపజేస్తాయి. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా పంచాంగ శ్రవణం చేయడం, లేకపోతే పంచాంగ శ్రవణం జరిగే ప్రదేశాలకి వెళ్ళడం అనేది, పంచాంగాన్ని పూజ చేయడం అనేది, ఇలాంటివన్నీ చేసుకుంటూ పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుంటూ, కుటుంబంలో ఉండే పెద్దల దగ్గర నుంచి ముఖ్యంగా వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ముందుకు వెళ్ళి నూతన కార్యక్రమాలు చేపట్టిన వారికి కూడా చక్కని సమయంలో దాన్ని ఇవాళ మొదలుపెట్టినట్లయితే తప్పనిసరిగా ఈ సంవత్సరం అంతా శ్రీ క్రోధీనామ సంవత్సరంలో అన్ని విధాలుగా విజయాలు, ఆశించిన ప్రయోజనాలు, అన్ని రకాలుగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు నవగ్రహాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.